మనలో చాలామందికున్న నైజం ఏమిటో తెలుసా? మాటకి మాట, దెబ్బకి దెబ్బ. వాడు పిడికిళ్ళు బిగిస్తే నువ్వు రెండు పిడికిళ్ళు బిగిస్తావు, వాళ్ళు కళ్ళు ఎర్రజేస్తే నువ్వు పళ్ళు బిగిస్తావు. ఈ విధంగా చేయడం వల్ల వాస్తవంగా నీ ఎదుటివాడి కోపాన్ని పెంచుతున్నావు తప్ప ఆ కోపాన్ని నువ్వు ఎదుర్కోలేకపోతున్నావు. అనేక సందర్భాల్లో కుటుంబంలో కూడా ఎందుకు మనస్పర్ధలు అంటే, ఎందుకు ఆవేశాలు ఆగ్రహాలు అంటే మెయిన్ కారణం ఇదే, మృదువైన మాట తీరు లేకపోవడం. సో పాస్టర్ గారు అంటున్నారు, నా ఫార్ములా వేరయ్యా, దేవుడు నాకు నేర్పించిన ఫార్ములా వేరు. ఏమిటది? ఎదుటి వ్యక్తి నన్ను గాయపరచాలి అని ఆశపడుతున్నప్పుడు, నెమ్మది లేకుండా చేయాలి అని ఆశపడుతున్నప్పుడు, విలువైనటువంటి సమాధానాన్ని నా నుంచి దూరం చేయాలి అని ఆశపడుతున్నప్పుడు దేవుడు నాకు నేర్పించిన ఫార్ములా ఏంటో తెలుసా? మృదువైన మాట క్రోధమును చల్లారు.